ఇన్ని రోజులు డిసప్పాయింట్ అయినారు కదా Ravi Teja ది. Ravi Teja కరెక్ట్ గా సినిమా తీస్తే ఎట్లుంటుందో లోపల పోయి చూడండి. విశ్వరూపం బయట నుంచి లోపలికి వచ్చినప్పుడు ఇదే కాన్ఫిడెన్స్ రాకపోతే మాస్ మహారాజా అనొద్దండి.
ప్రీ రిలీజ్ ఈవెంట్ లో Ravi Teja అన్న ఒక కామెంట్ చేశారు, ఇన్నాళ్ళు కొంచెం విసిగిచ్చాను, ఇకపై విసిగించనని. అది ఆ మాట నిలబెట్టుకున్నాను.
అవును అవును, నిజంగా మాకి ఫుల్ సాటిస్ఫాక్షన్ లేదు. ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఇచ్చి పడేసిండు.
మీకేం నచ్చింది?
మీరు కూడా అదే చెప్తారు లోపలికి పోతే.
అన్న ఒకటే మాట అన్న, Ravi Teja గారు కంబ్యాక్ ఇచ్చేశారు, 100 CR కొడతది అని. ఈ మధ్య అందరు పాన్ ఇండియా వరల్డ్లో పడి కమర్షియల్ సినిమాలు సరిగ్గా తీయడం మర్చిపోయారు. చాలా రోజుల తర్వాత perfect commercial cinema, punch dialogues అయినా సాంగ్స్ అయినా, ఏంటన్నా సాంగ్స్ వస్తుంటే సీట్ల మీద నుంచి లెగ్స్ డ్యాన్స్లు వేస్తున్నారు, పంచ్ డైలాగులు కొడుతుంటే విజిల్ వేస్తున్నారు. అసలు ఈ ఇయర్ ఇలాంటి కమర్షియల్ సినిమా రాలా.
ధమాకా మించిందా? ధమాకా.
ధమాకా మించుంది. ధమాకాలో ఓన్లీ సాంగ్స్ ఇంకా 2 ఫైట్ల వల్లే హిట్. ఈ సినిమా మొత్తంలో చాలా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి, మంచి స్టోరీ లైన్ కూడా ఉంది.
Ravi Teja గారు ఫ్యాన్స్ లో ఉన్నారు, ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకుని తిరగచ్చా? ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకుని
అదిగో వాళ్ళే కాలేజ్ ఎగరేస్తున్నారు కదా ఫ్యాన్స్, హిట్. అని ఇంకో మాట అన్న, ఇండస్ట్రీ మొత్తం ఒకవైపు, Ravi Teja అన్న ఒకవైపు, నెపోటిజంని అడ్డుకుని మరీ స్టార్ హీరో అయ్యాడు. ఇప్పటికీ మా అన్న తొక్కని చూస్తున్నారు, తొక్కే ప్రసక్తే లేదు. సినిమా హిట్ అవ్వని ఫ్లాప్ అవ్వని మా అన్నకు ఒకటే వచ్చు, అది మళ్ళీ సినిమా తీయడం, మా ఫ్యాన్స్ని అలరించడం. ఎన్ని ఫ్లాప్లు హిట్లు వచ్చినా సినిమాలు తీస్తానే ఉంటారు. TFI one side, Ravi Teja one side, అంతే.
మూవీలో ఫైట్స్ అన్ని నచ్చాయి మాకు. ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఇవి లేకుండా బాలే తీశారు movie. Super hit movie.
Ravi Teja గారు యాక్టింగ్ ఎలా ఉంది?
Vintage Ravi Teja is back. Thanks for Bhanu.
ఏం నచ్చింది మూవీలో?
అంతా సూపర్. టోటల్ గా ఏమి చెప్పాల్సింది అంతా బ్లాక్ బస్టర్ సినిమా మొత్తం మాస్ మాస్ ఎంటర్టైన్మెంట్ blockbuster.
Ravi Teja గారి పాత సినిమాల కంటే బాగుంది.
ఈడెవడు Ravi Teja దేవుడు. Blockbuster super hit.
అరుపు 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 హిట్ సూపర్ హిట్. లాస్ట్ క్లైమాక్స్ లో మాత్రం మొత్తం గూస్ బంప్సే. sreeleela గారు Ravi Teja అన్న మొత్తం డెడ్లీ కాంబినేషన్ వేరే ఉన్నాయి సాంగ్స్ కానీ మొత్తం అసలు గూస్ బంప్సే, బ్లాక్ బస్టర్ కొట్టేసినట్టే. మళ్ళీ మనం వింటేజ్ మాస్ రాజని చూస్తున్నాము చాలా రోజుల తర్వాత ఇట్లాంటి సినిమా. డైరెక్టర్ గారికి కూడా చాలా thanks ఇట్లాంటి సినిమా ఇచ్చినందుకు.
Poster Jathara blockbuster, blockbuster bro. వేరే లెవెల్ సినిమా. క్లైమాక్స్ అయితే హైలైట్, వేరే లెవెల్ ఉంది బ్రో. భోగవరం ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చిన బ్లాక్ బస్టర్ బ్రో.
మాటలో చెప్పాలంటే ఇది అంతే అంతే అంతే. భారీగా ఉన్న ఎలివేషన్ సీన్స్ సూపర్.